ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు?
నేనేం ఏడవట్లేదు.
మరి నా షర్ట్ ఎందుకు తడైతుంది?
నాకు జలుబు చేసింది.
అదంతా నా షర్టుకు పూస్తున్నావా?
కావాలంటే ఉతికేస్తానులే.
సర్లే కానీ ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
సత్య, మనం ఎన్నాళ్ళ నుండి లవ్లో ఉన్నాం?
ఇప్పుడు ఎందుకు అవన్నీ?
చెప్పు.
12 సంవత్సరాలు.
ఇన్నాళ్ళలో మనం ఎన్నిసార్లు గొడవ పడ్డాం?
చాలాసార్లు.
నీకెప్పుడైనా మనం విడిపోతాం అనిపించిందా?
ఇప్పుడు ఎందుకే విసిగిస్తున్నావు?
చెప్పు.
అనిపించింది, కానీ చాలా తక్కువ సార్లు.
నాకు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా అనిపించలేదు తెలుసా? అసలు నువ్వు లేకుండా నా జీవితమే ఊహించుకోలేను సత్య. నువ్వంటే నాకు అంత ఇష్టం.